హాయ్ అండి అందరికీ, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండు కొబ్బరి బెల్లం వేరుశనగలతో హెల్దీ అయిన లడ్డు. ఈ హెల్దీ లడ్డు చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. ఫస్ట్ దీన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వేరుశనగలు, మనకి ఇది బెల్లంతో చేస్తున్నాం కాబట్టి సో బెల్లం కూడా ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ అయితే పెట్టేసుకుందాం. ఇందులోకి మనం వేరుశనగలు ఎన్ని అయితే కావాలో అన్ని వరకు ఒక కప్పుడు వరకు తీసుకొని ఇలా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. స్లో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నీట్గా లోపలంతా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఇలా కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరిని, సో వీటినైతే మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. సో నీట్గా మిక్సీ జార్లోకి తీసేసుకొని ఫైన్ పౌడర్ లాగా మనం ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లడ్డూలో మనం ఈ కొబ్బరి వేయడం వల్ల సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి తింటుంటే పంట దగ్గర తగిలి చాలా బాగుంటుంది. సో అది మనం మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇవైతే మనకి బాగా ఫ్రై అయిపోయినాయి. సో వీటిని అయితే పక్కకు తీసేసుకొని బాగా ఆరిన తర్వాత దానిపైన ఉన్న పొట్టంతా తీసేసుకొని ఇలా తీసేసుకోవాలి. సో ఇప్పుడు వీటిని నేను ఏదైతే కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నానో దాంట్లో కూడా వేసేసుకొని సో వీటిని కూడా మనం కలిపి మిక్సీ పట్టేసుకొని ఒక ఫైన్ పౌడర్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇక్కడైతే నాకు మిక్సీ అయితే రెడీ అయిపోయింది పౌడర్ అనేది. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. సేమ్ అదే ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక కప్పుడు బెల్లం తీసుకున్నాం. ఒక టూ త్రీ స్పూన్స్ వరకు కొంచెం వాటర్ పోసేసుకొని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తిప్పేసుకోవాలి. సో మనం పాకం అయితే రెడీ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా కాగితే సరిపోతుంది బెల్లం అంతా కరిగి. సో ఇలా కరిగిన తర్వాత ఇందులో మనకి ఇలా కరిగిన తర్వాత ఇందులో ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ పౌడర్ ఉంది కదా, ఎండు కొబ్బరి అండ్ వేరుశనగలు కూడా వేసుకున్న పౌడర్, ఈ పౌడర్ అయితే ఇందులోకి వేసుకొని నీట్గా ఈవెన్గా కలిపేసుకోవాలి. సో ఇలా మనం నీట్గా కలిపేసుకొని సో ఇలా నీట్గా బాగా మనకి బెల్లం కరిగిందంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా తిప్పేసుకోవాలి.
నేను పనిలో ఉన్నాలే.
ఇలా మనకి ఉడికిన తర్వాత ఏదైతే బెల్లం ఇందులో ఉంటుందో అదంతా ఎగిరేంత వరకు ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు తిప్పేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని
కొంచెం నెయ్యి వెయ్యి. ఉమ్.
పైన కొంచెం నెయ్యి అనేది వేసేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా వేసేసుకొని ఇలా మొత్తం మనం తిప్పుకున్నామంటే నెయ్యి కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది పిండి అంతా.
ఉమ్. అదే చాలు.
సో ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసుకొని కొంచెం సేపు ఆరబెట్టేసుకోవాలి.
అలా
ఆరబెట్టుకున్న తర్వాత మనకి ఉండలు అనేవి చేసుకోవచ్చు మనం, లడ్డూలు అనేవి.
ఫోటో తీసుకోవచ్చు తీసుకోవట్లా ఉండలు చేయి.
సో అప్పుడైతే బాగుంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, సో ఇక్కడైతే నేను పక్కన పెట్టేసుకొని ఆర ఆరబెట్టేసుకుంటున్నాను. సో ఆరిపోయిన తర్వాత దీన్ని కొంచెం కొంచెం చేతిలోకి తీసుకొని చేతికి కొంచెం వాటర్ కానీ నెయ్యి కానీ రాసుకొని మనం దీన్ని లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది ఎంతో హెల్దీ అయిన రెసిపీ. సో చాలా మంచిది. ఇలా వేరుశనగలు, బెల్లం అండ్ ఎండు కొబ్బరి ఇలా లడ్డూలాగా చేసుకోవడం సో ఎంతో హెల్త్కి మంచిది. బ్లడ్ అనేది కూడా వస్తుంది బాడీలోకి.
సో ఇక్కడైతే ఇలా నేను చేత్తో చిన్న చిన్న ముద్ద తీసుకొని లడ్డూలాగా రెడీ చేసేసుకుంటున్నాను. అంతే, ఎంతో టేస్టీ అయిన ఎండు కొబ్బరి బెల్లంతో లడ్డు అనేది రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్గా మనం చేసేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోనే త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ అనేది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇక్కడైతే మనకి ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఎండు కొబ్బరి బెల్లంతో వేరుశనగలతో లడ్డు అనేది రెడీ అయిపోయింది.